చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. గత ఐదు సంవత్సరాల పాలన చూశారు, ఈ ఐదు సంవత్సరాల పాలన చూశారు, మధ్య వ్యత్యాసం ఏంటి? ఏమి నచ్చినవి, ఏమి నచ్చలేదు?
నచ్చితం అంటే జగన్ గారు చెప్పినవన్నీ చాలా వరకు చేసుకొచ్చాడు, మంచిదే.
ఓకే
కొంతమంది తెలియని వాళ్ళకి కూడా తెలియపరిచారు, మంచిదే.
okay
చదువుకున్న విద్యార్థులందరినీ కూడాను సన్నాసులు చేశాడు, వ్యాపారాలన్నీ కూడాను ఆపేశాడు.
okay okay
ఆయన పథకాలను ప్రారంభించి ఆ పథకాలతోనే నేను రాజ్యాంగం చేస్తానన్నాడు.
okay
ఇన్నాళ్ళ నుంచి రాజధాని లేని రాజు అంటూ ఇంతవరకు చరిత్రలో కని విని ఏ యొక్క రాజ్యానికి ఒక రాజు ఉండేవాడు, రాజధాని ఉండేది.
okay okay
రాజధాని లేని రాజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
sir, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క యువత, విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళందరూ ఈసారి ఇటువైపు ఉన్నారు.
నిరుద్యోగులు కానీ, ఎంప్లాయీస్ కానీ, కష్టజీవులు కానీ, కార్మికులు కానీ మొత్తం అంతా కూడా జగన్ గారి పరిపాలనకు దడిచి చెప్పలేకపోతున్నారే కానీ ముసుగు ఓటంతా కూడాను జగన్ గారికి దెబ్బ, టీడీపీకి గ్లాసుకి ఫెచ్చింగ్.
సార్, ఒక పక్క చూస్తే షర్మిల గారు అటు చేరి ఇటు ఈయన వ్యతిరేకిస్తాం జరుగుతుంది. ఒక పక్క అవినాష్ రెడ్డి గారి కేసు, ఒక పక్క చూసుకుంటేనేమో మొన్న వారం నుంచి ల్యాండ్ టైటిలింగ్, శాశ్వత భూ హక్కు గురించి అనేక అనేక ప్రచారాలు వస్తున్నాయి, రైతులు ఆందోళన పడుతున్నారు. ఈ పరిణామాలన్నీ ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నప్పుడే జరుగుతున్నాయి. సో ఈసారి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు మా తాతగారు ఆస్తి, మా నాన్నగారు ఆస్తి నాకు ఇచ్చారు. నా పట్టాలు తీసుకోవటానికి ఆయన మా ఇంటి పెట్టోడు కాదు, ఒక రా మా ప్రజలందరూ నిలబెట్టిన వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి.
Okay okay
ముఖ్యమంత్రి హోదాలో ఉండి ముఖ్యమంత్రి పనులు చేయాల్సింది చెయ్యాలి కానీ ఎదటవాడు స్థిరాస్తులు తీసుకునే ముందు ఆయన స్థిరాస్తులు నా ఇంత ఉండి ఇంత పంచి పెడుతున్నానని చెప్పి అప్పుడు చేస్తే అది గౌరవంగా ఉంటుంది.
okay okay
నా ముడుపు నాకు ఉండాలి, ఎదటోడు ముడుపు ప్రజా ముడుపు అన్ని ఇక్కడ ఇచ్చినట్టు ఇచ్చేయాలి, లాగేయాలి అనుకుంటాం అన్నది పొరపాటు.
సో ఫైనల్గా చూసుకున్నట్లయితే సార్, ఒక పక్క అభివృద్ధి సంక్షేమం నా ఎజెండా అని జగన్ గారు అన్నారు. ఇండస్ట్రీలు, ఉద్యోగాలు, IT సెక్టార్లు కల్పిస్తేనే మంచిగా బాగుంటుందని ఈయన అంటున్నారు. ఉమ్మడి పొత్తులో కలవడం జరిగింది. ఈ ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు రాష్ట్రము కేంద్రము, కేంద్రం అంటే తండ్రి, రాష్ట్రం అంటే కొడుకు. తండ్రి కొడుకు ఒకరిగా ఉంటే సిరి సంపదలు బాగానే ఉంటే దేశం బాగుంటుంది. ఇప్పుడు నా ఇష్టం, నా మోహం, నా రాజ్యం, నా ఇష్టం అని ఇంట్లో కూర్చుని రాజ్యాంగం చేశాడు. ప్రజలకి ఏం మేలు చేశాడు? ఏదో ఆడవాళ్ళకి ఏదో డోకరాకి ఇచ్చాడు, అవి ఇచ్చాడు, ఇవి ఇచ్చాడు, అంతే. అంతకైపోతుందా? ఎంతమందికి ఇచ్చారు లెక్కేసుకుంటే నీకు కోట్ల లక్షలాది మందిలో నీ పథకాలు ఎంతమందికి చేరినాయి?
Okay
ఒక లక్ష మందికి చేరినాయి. ఐదు లక్షల మందికి చేరలేదే. ఈ లక్ష ఇచ్చుకుని నువ్వు ఇచ్చుకుని పథకాలు నన్ను గెలిపిస్తాయంటే లక్ష మంది వేస్తారు.
okay okay
నా ఐదు లక్షల మంది ఏం చేస్తారు? ఐదు లక్షలకి ఆరు లక్షలకి ఇవ్వలేదుగా నువ్వు, ఒక ఐదు లక్షలకి ఇచ్చావు.
okay okay okay
ఆ పథకాలు నీకు ఎంతవరకు వస్తాయి? ఆ ఐదు లక్షల్లోనే చివరి దశలో కూడా కొన్ని కొన్ని కొంతమందికి వాళ్ళకే మోసం చేసావు.
okay
కాపులకి బాగా చేస్తానన్నావు, కాపులకి ఏం చేసావు? కాపు నేస్తామన్నావు.
నీకు కరెంటు బిల్లు వచ్చింది అంటున్నావు అంటే ఈయన కాపు నేస్తం వేస్తాడు, కరెంట్ లేకుండా ఇంట్లో మగ్గిపోయి కూర్చొని ఆయన డబ్బుతోనే బతకాలి, మరణించాలి. గాలి గీలి లేకుండా ఈయన ఏసీలో కూర్చోవచ్చు. ఎదురుడు పేదోడు మట్టి ఏసీలు ఉండకూడదు, గాలి ఉండకూడదు ఆయన చెప్పే పథకం.
సార్ మరి ఈ నియోజకవర్గంలో చూస్తే ఇద్దరున్నారు సార్. ఒకళ్ళు కొల్లు రవీంద్ర గారు, పేర్ని కిట్టు గారు, ఎవరైతే పేర్ని నాని గారు తనయులు. మరి ఏదైనా సమస్య వస్తే ఇక్కడ అత్యంత చేరువలో ఎవరుంటారు సార్ జనరల్గా?
ఇవాళ వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు.
Okay
పరిపాలనలో పరిపాలనలోకి వచ్చేప్పటికల్లా కిట్టు గారు ఉంటారు, నాని గారు ఉంటారు, Kollu Ravindra గారు ఉంటారు.
okay
ఎక్కువగా ఏంటంటే ఈసారికి మట్టి ప్రజల్లో పైకి మట్టి అందరూ వైపాక వైపాక అంటున్నారు.
okay okay
అదంతా భ్రమ. వాస్తవంగా చెప్పాలంటే ముసుగు ఓటంతా టీడీపీ, జనసేన ఈ రెండింటికి మట్టి ప్రజలందరూ కూడా చాలా గొప్పగా ఆశిస్తున్నారు.
okay okay sir, చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. ఒక పక్క చూసుకుంటే అత్యంత తక్కువ సమయం ఉంది. చూసుకున్నట్లయితే గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం చూశారు, ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వం చూశారు. ఎలా ఉంది సార్ ఈ యొక్క వ్యత్యాసం ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి?
ఒక పార్టీకి వచ్చి ఇంకో పార్టీకి వ్యత్యాసం ఉంటుందండి,
ఓకే, కొంత మార్పు చేంజెస్ గురించి చెప్పండి.
అందులో ఉంటుంది.
ఓకే
చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే సీనియర్ వ్యక్తి, మంచి మేధస్సు గల వ్యక్తి.
ఓకే ఓకే
దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు కలిశారు.
ఓకే సార్.
అటు తోడు ఇప్పుడు మన బందరికి వచ్చి బాలశౌరి గారు పోయిన వైఎస్ఆర్ పార్టీలో బాగా చేశారు.
ఓకే
ఇప్పుడు కూడా మన ప్రజలందరూ ఆయనకే మద్దతు ఇస్తున్నారు, వేస్తారు vote.
okay Sir, మరి ఈ నియోజకవర్గం ఇద్దరు ఉన్నారు, కొల్లు రవీంద్ర గారు ఒకళ్ళు, పేర్ని కిట్టు గారు ఉన్నారు.
కొల్లు రవీంద్ర గారు కూడా వస్తారు. కడపకు వచ్చి కాయల కృష్ణ
ఏ కొల్లు రవీంద్ర గారు ఒకళ్ళు, పేర్ని కిట్టు గారు ఒకళ్ళు ఉన్నారు. సో ఏదైనా సమస్య వస్తే అత్యంత చేరువలో ఎవరు ఉంటారు మచిలీపట్నం?
అప్పుడు ఆయన చేసాడు, నాని గారు చేసేవాళ్ళు.
ఓకే ఓకే
ఈ కిట్టు గారి సంగతి మనకు తెలియదు.
ఓకే
నాని గారు వయసులో చేసేవాడు ఆయన, ఆయన ఉన్న రాజశేఖర రెడ్డి గారి టైంలో.
ఓకే ఓకే
తర్వాత కిట్టు గారి సంగతి మనకు తెలియదు, అది
ఓకే సార్, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క అత్యంత తక్కువ సమయం ఉంది ఎలక్షన్స్కి, కొన్ని సమస్యలు అలాగే ఉండిపోయినాయి. రాజ రాజధాని వికేంద్రీకరణ అలాగే ఉంది. ఒక పక్క చూసుకుంటే షర్మిల గారు అటుండి ఈయన్ని తప్పుగా చూస్తున్నారు. రెండో చూసుకుంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ గొడవ ఒక వారం రోజుల నుంచి జరుగుతుంది, పాపం రైతులకు ఇబ్బంది పడుతున్నారు. ఈ కన్ఫ్యూజన్ అంటే ఏంటి సార్ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినప్పుడు?
అవి మనకు తెలియదండి, అంత లోతుగా మనకు తెలియదు.
ఓకే ఓకే ఒక అభివృద్ధి సంక్షేమం జరిగితే
ఇప్పుడు మేము మేము ఆటో తోలుకుంటాం కదా, ఆటోలో కూర్చునే జనం చెప్పుకుంటారు, అవి వింటున్నాం అంత మట్టుకే.
ఓకే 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 ఆహాహా ఓకే సార్, ఒకవేళ అభివృద్ధి సంక్షేమం జరిగితే ఏమందింది సార్?
మనకి అంత జనరల్ నాలెడ్జ్ మనకు లేదు.
ఒకవేళ అభివృద్ధి సంక్షేమం కనుక జరిగితే ఏమంది ఉంటుంది మీకు సుమారు?
ఏమండి, దొరికిన వాళ్ళు దొరికిందండి, పదివేలు ఇరవై వేలు వస్తాయి, ఇంట్లోకి వస్తాయి.
ఓకే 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 okay ఓకే
అది కాదుగా కావాల్సింది, వ్యవస్థ బాగోవాలిగా. అది రోడ్ల నిర్మాణాలు లేవు.
ఓకే మరి ఈసారి ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే విద్యార్థులు
చంద్రబాబు నాయుడు గారు వస్తారని అనుకుంటున్నారు. గారు రావాలి, రాణించాలి.
ఓకే ఓకే
ఎందుకంటే అలాంటి వ్యక్తి కనివిని ఎరుగని వ్యక్తి అయినా కాకపోతే సి- ఆ, సినీ ఫీల్డ్లోనే కాకుండా జనాల్లో కూడా మంచి తె- తెలుసున్న వ్యక్తి.
ఓకే. ఓకే.
అటు చంద్రబాబు నాయుడు రావాలి, అటు పవన్ కళ్యాణ్ రావాలి, అటు బీజేపీ కూటమి కూడా రావాలి.
ఓకే.
అది.
Right sir.